మరోవైపు కాంగ్రెస్ ప్రభుత్వంపై బీఆర్ఎస్ మాజీ ఎంపీ వినోద్ తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. ఆల్మట్టి ప్రాజెక్టు ఎత్తు పెంచేందుకు కర్ణాటకలోని కాంగ్రెస్ ప్రభుత్వం యత్నిస్తుంటే సీఎం రేవంత్ స్పందించలేదన్నారు. సుప్రీంకోర్టు స్టే పెండింగ్లో ఉండగానే కర్ణాటక ఆల్మట్టి ఎత్తు పెంచడానికి తీసుకున్న నిర్ణయంపై తక్షణమే మన రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలని వినోద్ డిమాండ్ చేశారు.
మొదటి సంవత్సరము అప్పటి వరకు తెలంగాణ వచ్చింది, నీళ్ళు ఆపుకునేటువంటి ఒక సంవత్సరంలో ప్రాజెక్టులు కట్టేది లేదు కదా ఈ సంవత్సరం అని చెప్పి చాలా స్పష్టంగా దాంట్లో చెప్పిన లేఖ ఉన్నది. మరి ఈయన తెలిసి ఉండి కూడా మరి తప్పుడు సమాచారంతో మాట్లాడతాడు. ఆయనకు తప్పుడు సమాచారం ఇస్తున్నా నేను అనడం లేదు, ఆయనకు తెలిసి కూడా తప్పుడు మాట్లాడతాడు రేవంత్ రెడ్డి గారు. నీకు ఎన్నిసార్లు చెప్పినావు kcr గారు ఆ ఒక 1 ఇయర్ అని చెప్పినావు, మరి ఈ రోజు కూడా అంతకంటే ఎక్కువనే వాడుకుంటుంది మరి ఆంధ్రప్రదేశ్. మీ గురువే అక్కడ ముఖ్యమంత్రి chandrababu నాయుడు. మరి ఇప్పుడు మేము అనొచ్చా? మన ప్రాజెక్ట్ కట్టుకోవాలి, అది ఆ కట్టుకునేంత వరకు ఈ ట్రిబ్యునల్ లోపట మరి ఆయనకు ఏమీ తెలుసో తెలియదు నాకు. ఒక ముఖ్యమంత్రి స్థాయికి వచ్చిన తర్వాత కొంత he should get the information, authentic information ఉండాలి, లెటర్లు చదవాలి. Government of India, Ministry of Water Resources, River Development and Ganga Rejuvenation వాళ్ళది minutes of the meeting held on 18th and 19th June 2015 to discuss issues related to regulation of water by Krishna River Management Board. ఇది ఎన్నిసార్లు చెప్పినాం? ఎప్పుడు నిందాలు, నిందలేస్తే సరిపోతుంది అనుకునేటువంటి రేవంత్ రెడ్డి నిందలేస్తే నిలబడాయి.